సీడ్స్ వారి INDRA-five.
ఇది వేసినాక వైరాక్స్ గిరాక్స్ ఏం లేదు సార్ దీంట్లో.
ఓకే,
వైరాక్స్ అనేది ఎప్పటికి లేదు. కాయ మాత్రం నంబర్ వన్ సార్.
చెట్టు ఎత్తితే కూడా అసలు గ్యాప్ లేదు, ఎత్తితే రిగిపోతున్నాయి.
యాడ్ గ్యాపే లేదు సార్. ఎట్లు కాపు పెట్టింది అట్లే కాయ అవుతుంది సార్ ఇది.
మీకు పై వరకు కాయ సైజు మీరు ఒకసారి చూడొచ్చు.
వాటర్
ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా, ఈ మధ్య డ్యామేజ్ అనే పేరు ఎక్కువైనా పడుతుంది, ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా లేదండి. మార్కెట్ లో రేటు కూడా బాగుంటది. అన్న అందరికి నమస్తే. ఈ రోజు మనం బళ్ళారి జిల్లా అసుండి గ్రామంలో ఉన్నామన్న. ఇక్కడ వచ్చేసి మన TAIYO SEEDS INDRA-five వేసినాడు. ఇక్కడ మన రైతన్న ఉన్నాడు, ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
ఆ,
అన్న, మీరు మా TAIYO SEEDS INDRA-five వేసినారు, ఒకసారి మా వెరైటీ గురించి ఎట్లుందో మొత్తం ఒకసారి చెప్పండి అన్న.
ఉం. ఈ TAIYO SEEDS INDRA-five వేసినాం కదా సార్ ఇది.
అవునన్న.
ఇది వేసినాక వైరాక్స్ గిరాక్స్ ఏం లేదు సార్ దీంట్లో.
ఓకే,
వైరాక్స్ అనేది ఎప్పటికి లేదు. కాపు ఎట్టు వచ్చింది అట్లే పింజ్ అవుతుంది కానీ ఒక కాపు ఉదురుదు సార్ ఇది.
అవును,
ఉదురుదు, డ్రాపే కాదు అసలు. డ్రాప్ ఇంతవరకు కాలేదు మాకు, ఇంకా వస్తా ఉంది కానీ తక్కువ కాలేదు, తక్కువ కాలేదు.
ఓకే, తక్కువ కాలేదు.
ఇది కాయ మాత్రం నంబర్ వన్ సార్.
ఇప్పుడు కింద నుంచి పై వరకు పట్టింది కదా, ఒకసారి చూద్దాము.
కింద నుండి పైన వరకు ఉంది సార్.
ఒకసారి చూద్దాం. మరి చెట్టు ఎత్తితే కూడా అసలు గ్యాప్ లేదు, ఎత్తితే ఇరిగిపోతున్నాయి.
యాడ్ గ్యాపే లేదు సార్. ఎట్లు కాపు పెట్టింది అట్లే కాయ అవుతుంది సార్ ఇది.
మీకు పై వరకు స్టార్టింగ్ వరకు.
పై వరకు ఎట్లు పెట్టింది అట్లే కా సూపర్ ఉంది సార్.
మీకు ఈ వెరైటీ సూపర్ కదన్నా. మీ పేరు ఏం పేరు?
సదాకలి
సదాకలి. మొత్తం ఈ ఫ్లాట్ అంతా ఇప్పుడు అంతా చూసినాం కదా, ఎక్కడెక్కడ ఏం కాయ మాత్రం మొత్తం ఫ్లాట్ అడ్డం పడిపోయింది.
ఉమ్. కాయ మాత్రం ఎక్కడ ఒక్క చెట్టు కూడా అడ్డం పడిపోయింది సార్.
పైకి దావలేదు సార్, అది
సో దావలేరు కదా
యా
దావలేదు.
పోయాకి.
అన్ని ఎండపోయిలు పెట్టినాం సార్, అన్ని ఎండపోయిలు పెట్టినాము.
మొత్తం ఒక్కసారి దగ్గర అన్న వీడియో ఒకసారి కాయ కూడా చూడొచ్చు.
ఈ రకంగా కాయ
పై ఎండ్ డెడ్ ఎండ్ వరకు మొత్తం కాయ ఇరగబట్టిందండి.
రెడ్ ఎండ్ వరకు అట్లే ఉంది సార్.
ఇది TAIYO SEEDS INDRA-five అండి వెరైటీ పేరు.
ఉమ్.
ఇది సిరిగినమల మన డీలర్ అన్న దగ్గర తీసుకున్నారు వెరైటీ. సో రైతులకి చాలా అనుకూలం వెరైటీ. ఇది మార్కెట్లో ఎంత పోతుందని ఇప్పుడు రేటు?
ఇప్పుడు పదిహేడు వేలు ఉందన్న.
పదిహేడు వేలు పోతుంది మార్కెట్లో present. So TAIYO seeds company INDRA-five చాలా మంచి వెరైటీ అండి. దీన్ని పెద్ద ఫీల్డ్గా ప్లాన్ చేస్తున్నాం. సో రైతులందరూ ఒకసారి చూసిన తర్వాత వాళ్ళ డిసిషన్, ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. సో దాన్ని బట్టి మేము మాట్లాడతాం. Thank you.
Thank you.
కాయ సైజు మీరు ఒకసారి చూడొచ్చు. అట్లానే ఒకసారి చూడండి, కింద నుంచి పై వరకు కాపు సైజు ఎక్కడ తగ్గలేదు. ఎండింగ్ నుంచి చూడొచ్చు మీరు. పైన మళ్ళీ ఇప్పటి వరకు నెలన్నర అయింది స్ప్రేయింగ్ చేయక, ప్లస్ వాటర్ కట్టక, ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా, ఈ మధ్య డ్యామేజ్ అనే పేరు ఎక్కువైనా పడుతుంది, ఎక్కడ డ్యామేజ్ అనేది కూడా లేదండి.
వాటర్
ఒకసారి చూడొచ్చు. త్రిప్స్ చాలా తక్కువ, ముడత మెయిన్ ముఖ్యంగా ముడత చాలా తక్కువ ఉంది ఇది.
ట్రిప్స్ మైట్స్ అంటూ ఉరిమే లేదు మనకి.
ట్రిప్స్ ఏం చేయదు సార్ దీని మీద.
ఆ సో మార్కెట్ లో
దీని ముందు ట్రిప్స్ ఏం చేయదు.
ట్రిప్ మైట్స్ ఏం మనకి రాదే రాలేదు ఈసారి.
ఆ అది. సో ఇంకోటి అన్న, మీకు కాయ లెంత్ కూడా మీకు చాలా ధీటుగా ఉంటది అన్న.
వైరక్స్ కానీ.
కాయ లెంత్ మార్కెట్ లో రేటు కూడా బాగుంటది. సీడ్స్ వారి INDRA-five.